ఉన్నాడు ఉన్నాడు నా రామచంద్రుడు, నా గుండెలోనే ఉన్నాడయ్యా. నాలోన నా రామచంద్రుడు లేపోతే ఈ విశ్వమే విడిచిపోతానయ్యా.
జై శ్రీరామ్.
ఏమిటి? శ్రీరామచంద్రుడు, సాక్షాత్తు శ్రీరామచంద్రుడు.
అదిగో అదిగో,
అయ్యా అయ్యా అయ్యా, సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువుల్ని
ధన్యోహం ధన్యోహం స్వామి. ఏమిటి, శ్రీరామచంద్రుడా?
తన ఎదలో దాచుకున్నాడు అను అయ్యా.
ఇది నిజమేనా?
హనుమా, ఎంతటి పుణ్యం చేసుకున్నావయ్యా, ఎంతటి పుణ్యం చేసుకున్నావయ్యా నువ్వు.
అదిగో అదిగో శ్రీరామచంద్రుడు. ఆహా, అయ్యా సకల చరాచర సృష్టిని నడిపేటి సత్యమైన నా శ్రీరామచంద్రుడు ఇదిగోనయ్యా నా ఎదలో నా కొలువుదీరిండు సీతమ్మ తల్లితో.
క్షమించు స్వామి.
నా గుండెలోనే కాదయ్యా నా రోమ రోమమంత రాముని నామాలే రామ రామ అంటూ నా రోమ రోమం గానం చేస్తుంది వినరండయ్యా.